అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మోడీ మూడోసారి ప్రధాని కావటానికి, బీజేపీ పదే పదే కేంద్రంలో రాష్ట్రంలో అధికారులు రావటానికి ఓటర్ లిస్టులో జరుగుతున్న అవకతవకలే కారణం అనేది కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు, లోక్సభ విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ చెప్పిన మాటలు ఇవి. ప్రెస్ మీట్ పెట్టి మరీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి మరీ ఎన్నికల ప్రక్రియలో జరుగుతున్నటువంటి మోసాల మీద చాలా అనుమానాలు లేవనెత్తారు రాహుల్ గాంధీ. ఆయన లాజిక్స్ ఏంది అంటే, మహారాష్ట్రలో, హర్యానాలో పార్లమెంట్ ఎన్నికల్లో, అంటే మన 2024 పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమికి కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చాయి. కానీ ఆయా రాష్ట్రాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం బీజేపీ పార్టీ ఎన్డీఏ కూటమి గెలిచింది. ఇది ఎలా సాధ్యమైంది? నిజానికి మొన్నటిదాకా మనం విన్నదేంటి, అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడ లోకల్ పార్టీలకి కాంగ్రెస్ పార్టీ ఓటేస్తున్నారు. కానీ పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి మోడీని చూసి బీజేపీ కోటేస్తున్నారు, ఎన్డీఏ కూటమి కోటేస్తున్నారు అనేది మొన్నటిదాకా మనం అనుకున్నాం. కానీ మొన్న మాత్రం రివర్స్లో జరిగింది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీకి ఓటేశారు. ఇది ఎలా సాధ్యమైంది అనేది రాహుల్ గాంధీ ప్రశ్న. అంటే ఎన్నికల్లో అవకతవకలు జరగటం వల్లే ఇది సాధ్యమైంది అనేది ఆయన ఉదాహరణ. దానికి కొన్ని ఉదాహరణలు కూడా ఆయన చెప్పారు. ఆయన కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరు సెంట్రల్ నియోజకవర్గాన్ని ఒక ఉదాహరణగా తీసుకున్నారు. అక్కడ బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ స్థానంలో 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. సహజంగా ఏ పార్లమెంట్ స్థానంలోనైనా 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలే ఉంటాయి. అక్కడ 6 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకే ఎక్కువ ఓట్లు వచ్చాయి మన జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో. కానీ ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో, ఆ అసెంబ్లీ నియోజకవర్గం పేరు మహదేవ్పుర, అక్కడ మాత్రం 1,14,000 ఓట్లు బీజేపీకి వచ్చాయి. దానివల్ల ఆ పార్లమెంట్ స్థానం బీజేపీ చేతిలోకి వెళ్ళిపోయింది. కేవలం ఒక్క అసెంబ్లీ స్థానంలో 1,14,000 ఓట్లు రావటం వల్ల బీజేపీ పార్టీ ఆ పార్లమెంట్ స్థానాన్ని దక్కించుకుంది. బెంగళూరు సెంటర్ బీజేపీ గెలిచినట్టు లెక్క. మరి 1,14,000 ఒక్క అసెంబ్లీ రావటం, ఒక అసెంబ్లీ నియోజకవర్గం ఎన్ని ఓట్లు ఉంటాయి? సహజంగా 1,50,000 ఓట్లు ఉంటాయి అటు ఇటుగా. అంటే దాదాపు 85% ఓట్లు ఒకే పార్టీకి పోలైనవి. ఇది ఎలా సాధ్యమైంది? అక్కడ ఓటర్ లిస్ట్ తెప్పించుకొని చూస్తే అక్కడ ఓటర్లో చాలామంది ఫేక్ ఓటర్స్ ఉన్నారు. అక్కడ ఓటు హక్కు కలిగిన వ్యక్తే మహారాష్ట్రలో ఓటు ఉంది అతనికి. ఆ తర్వాత ఇంకో చోట వారణాసి మోడీ గారు పోటీ చేసే చోట అక్కడ కూడా ఓటు ఉంది. ఆ ఓటర్ పేరు కూడా శ్రీకృష్ణ అని రాహుల్ గాంధీ గారు చెప్పారు. అయితే ఇలా అనే కొన్ని ఎగ్జాంపుల్స్ ఆయన ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశారు.
అయితే రాహుల్ గాంధీ గారు కూడా సమాధానం చెప్పాల్సినవి కొన్ని ఉన్నాయి. నిజంగా ఎన్నికల ప్రక్రియలో అవకతవకలు జరిగితే, ఓటర్ లిస్టులో అవకతవకలు జరిగితే దేనికోసం చేస్తారు? సహజంగా అధికార పార్టీ తను మళ్ళీ గెలవటం కోసం చేస్తుంది, ఎన్నికల కమిషన్తో కలిసి కుట్ర చేస్తుంది. అదే కదా రాహుల్ గాంధీ గారు చెప్తుంది. అదే నిజమైతే రాహుల్ గాంధీ గారు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో 2 చోట్ల నుంచి పోటీ చేశారు. అది ఉత్తరప్రదేశ్ రాయ్బరేలీ నుంచి పోటీ చేశారు, కేరళ వాయనాడ్ నుంచి పోటీ చేశారు. కానీ 2 చోట్ల కూడా గెలిచారు ఆయన. ఇంకొక లాజిక్ ఏంటంటే నిజంగా ఎన్నికల ప్రక్రియలో అవకతవకలు జరిగితే బీజేపీ ప్రధానంగా రాహుల్ గాంధీని ఖచ్చితంగా ఓడించాలనుకుంటుంది. మరి రాహుల్ గాంధీని ఎందుకు ఓడించలేకపోయింది? 2 చోట్ల రాహుల్ గాంధీ ఎలా గెలవగలిగారు? తర్వాత బీజేపీకి కీలక రాష్ట్రం ఉత్తరప్రదేశ్లో మొన్న సీట్లు తగ్గాయి. ఓటర్ లిస్టులో అవకతవకలు జరిగితే బీజేపీ పార్టీకి ఎందుకు సీట్లు తగ్గుంటాయి ఉత్తరప్రదేశ్లో? మోడీ గారి మెజార్టీ కూడా వారణాసిలో తగ్గింది. ఎలా తగ్గింది? ఓటర్ లిస్టులో అవకతవకలు జరిగితే మోడీ గారు తన మెజార్టీని పెంచుకునే విధంగా ప్లాన్ చేసుకుంటారు కదా. మరి మెజార్టీ మోడీ గారిది ఎందుకు తగ్గింది వారణాసిలో? అదే ఉత్తరప్రదేశ్లో రాహుల్ గాంధీ ఎలా గెలవగలిగారు? తర్వాత 2019 ఎన్నికల్లో బీజేపీ పార్టీకి 303 సీట్లు వస్తే మొన్న ఎన్నికల్లో కేవలం 260 సీట్లే వచ్చాయి. ఎందుకు సీట్లు తగ్గుంటే బీజేపీకి? అంటే సహజంగా ఓటర్ లిస్టులు అవకతవకలు జరిగినప్పుడు సీట్లు పెరిగే విధంగా ప్లాన్ చేసుకుంటే ఏ రాజకీయ పార్టీ అయినా. మరి ఎందుకు దాదాపు 63 సీట్లు తగ్గే బీజేపీ పార్టీకి? ఇవాళ చంద్రబాబు మీద, నితీష్ కుమార్ మీద ఆధారపడి ఎన్డీఏ కూటమి నడుస్తుంది. మూడోసారి ప్రధాని అయ్యారు మోడీ. వాళ్ళు లేకపోతే బీజేపీ అధికారంలో కేంద్రంలో ఉండే అవకాశమే లేదు. మరి ఒకళ్ళ మీద డిపెండ్ అయ్యి అధికారం వచ్చే పరిస్థితుల్లో బీజేపీ ఎందుకు దిగజారింది? ఓటర్ లిస్టులో అవకతవకలు జరిగితే బీజేపీ పార్టీ సొంతంగానే సీటింగ్ పెంచుకుంటుంది కదా. 303 అని పోయినసారి వస్తే ఈసారి 350 సీట్లు వచ్చేలా ప్లాన్ చేసుకుంటుంది కదా. మరి ఎందుకు అలా జరగలేదు? తర్వాత 2 చోట్ల నుంచి లోక్సభ అభ్యర్థిగా రాహుల్ గాంధీ గారు గెలవటం వల్ల ఒక చోట రాజీనామా చేయాల్సి వచ్చింది. కేరళ వాయనాడు రాజీనామా చేశారు. అక్కడ నుంచి ప్రియాంక గాంధీ బై ఎలక్షన్లో పోటీ చేశారు. ప్రియాంక గాంధీ ఉప ఎన్నికల్లో పెద్ద మెజార్టీతో గెలిచారు. మరి అక్కడ కూడా ప్రియాంక గాంధీని ఓడించడానికి బీజేపీ ప్రయత్నం చేసి ఉండాలిగా, ఎందుకు చేయలేదు? ఓటర్ లిస్టులు అవకతవకలు జరిగి ఉంటే ప్రియాంక గాంధీ ఓడిపోయి ఉండాలిగా మరి. అంటే కొన్ని కొన్ని వినటానికి బాగానే అనిపిస్తాయి, కానీ వాస్తవంలో మాత్రం చేదుగా ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉన్నా గతంలో బూత్ క్యాప్చరింగ్స్ ఉండే ఒకప్పుడు, ఈవీఎం రాకముందు. అప్పుడు ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ బూతులు, అంటే అక్కడ ఏ పార్టీ బలం ఉంటే ఆ పార్టీ బూత్ క్యాప్చర్ చేసుకుని దొంగోట్లు గుద్దుకునేది. ఈవీఎంలు వచ్చిన తర్వాత అది కుదరట్లే. ఈవీఎంలు వచ్చిన కొత్తలో కూడా అప్పుడు బీజేపీ పార్టీ చాలా ఆరోపణ చేసింది 2009లో. తర్వాత అదే పార్టీ 2014లో ఈవీఎంల ద్వారానే కేంద్రంలో అధికారంలోకి వచ్చింది.
2019లో తిరిగి అధికారంలోకి వచ్చింది, 2024 మూడోసారి కూడా అధికారంలోకి వచ్చింది అదే ఈవీఎంల ద్వారా. ఇప్పుడు ఈవీఎంల మీద కాంగ్రెస్ పార్టీ అనుమానాలు వ్యక్తం చేస్తుంది, ఎన్నికల ప్రక్రియ మీద అనుమానాలు వ్యక్తం చేస్తుంది. అంటే అధికారం వస్తే గెలిస్తే ఒక రకంగా ఆలోచిస్తారు, అధికారం రాకపోతే మరో రకంగా ఆలోచిస్తారు. సహజంగా దొంగ ఓట్ల చేరిక, ఓటర్ల అవకతవకలు అన్ని రాజకీయ పార్టీలు చేసేవే. ఎన్నికల్లో మద్యం, మందు ఎలా రాజకీయ పార్టీలు పంచిపెట్టి ఓటర్లను ప్రలోభ పెడతాయో, దొంగ ఓట్ల ద్వారా గెలవటం కోసం కూడా రాజకీయ పార్టీలు అంతే ప్రయత్నం చేస్తాయి. ఇదంతా ఎన్నికల కమిషన్ తెలవకుండా జరుగుతుందా అంటే దానికి క్వశ్చన్ మార్కే. ఎన్నికల్లో డబ్బు పంచేది, మద్యం పంచేది ఎన్నికల సంఘానికి తెలవదా? అట్నే ఎన్నికల్లో అవకతవకలు జరిగేది, ఓటర్ లిస్టులో దొంగ ఓట్లు ఉండేది కూడా ఎన్నికల కమిషన్ తెలవదా అంటే తెలవదా అంటానికి లేదు, తెలుసు అని చెప్పడానికి లేదు. తెలుసా తెలవదా మీరు కామెంట్ చేయండి. Thank you.